నిన్ను హెచ్చించాలనుకున్న దేవుడు నీకు ఒక టైం డిసైడ్ చేసి పెట్టాడు ఒక టైం ఉందంట దాని పేరు తగ్గిన కాలం అట నీకు కూడా ఇవ్వాలని కొన్ని దాచిపెట్టాడు ఇస్తాడు నీకు ఇవ్వటానికి దాచిపెట్టాడు ఒక టైం కోసం ఆ టైం పేరు నిర్ణయ కాలం అట నీకు ఇవ్వాలని దాచిపెట్టాడు అవి ఇస్తాడు ఏ టైములో అంటే దానికి ఒక టైం కేటాయించాడు దాని పేరు నిర్ణయ కాలం ఆ నిర్ణయ కాలం వచ్చినప్పుడు నువ్వు వద్దన్నా సరే నీకోసం ఆయన దాచిపెట్టినవన్నీ నీకు అనేటట్టు చేస్తా నువ్వు ఊహలో కూడా ఊహించవు కానీ వస్తాయి నీకంతే రెండవది నిన్ను హెచ్చించాలనుకున్నాడు దానికో టైం నిర్ణయించాడు దాని పేరు తగిన కాలం తగిన కాలం అంటే అన్ని కాలాలు నీకు తగినవి అన్ని కాలాలు నీకు నిర్ణయించిన కాలాలు నీకు ఇవ్వాలనుకున్నవి నిర్ణయ కాలంలో దక్కుతాయి నీకు దేవుడు ఇవ్వాలనుకున్న హెచ్చింపు తగిన కాలంలో చిక్కితే.